వైసీపీ పార్టీ నుంచి ఒక్కొక్కళ్ళు బయటికి వెళ్తున్నారు. ఇప్పటికే చాలామంది పార్టీలో గతంలో ఓడిపోయిన వాళ్ళు కానివ్వండి, ప్రస్తుతం పార్టీలో ఉండి రాజ్యసభలోనో లేదంటే మండల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఒక్కొక్కరుగా పార్టీని వదిలి టీడీపీలో కానీ జనసేనలో కానీ చేరాలని చెప్పేసి ప్రయత్నిస్తూ ఉన్నారు. అయితే రాజ్యసభకు చెందినటువంటి మోపిదేవి వెంకటరమణ కానివ్వండి, బీద మస్తాన్ కానివ్వండి, ఇప్పటికే పార్టీకి రాజీనామా చేశారు, టీడీపీలో చేరబోతున్నట్టు చెప్పారు. ఆ తర్వాత ఎమ్మెల్సీలు పద్మశ్రీ కానివ్వండి, నెక్స్ట్ పోతుల సునీత కానివ్వండి, మరొక ఇద్దరు పార్టీ కూడా రాజీనామా చేశారు. వాళ్ళు కూడా టీడీపీలో చేరబోతున్నట్టు అధికారికంగా ప్రకటించారు. వైసీపీ పార్టీకి రాజీనామా లేఖను కూడా పంపించినటువంటి తరుణాన్ని మనం చూస్తూ వచ్చాము. ఓటమి పాలవడం ఎన్నికల్లో, ఆ తర్వాత విశాఖకు సంబంధించిన ఎమ్మెల్సీ స్థానాన్ని గెలవడంతో కొంత ఉత్సాహంలో ఉన్నప్పటికీ కూడా పార్టీ అధికారంలో లేకపోవడంతో ఉన్నటువంటి కీలక నేతలందరూ కూడా ఒక్కొక్కరు చేజారిపోతున్నారు. అయితే ముఖ్యంగా వైసీపీ పార్టీకి చెందినటువంటి కీలకంగా ఉన్నటువంటి ముఖ్య నేతల్లో ప్రస్తుతం ఎవరైనా ఉన్నారంటే నెంబర్ వన్ స్థానంలో జగన్మోహన్ రెడ్డి ఉంటే నెంబర్ టూలో peddireddy ramachandra reddy ఉన్నారు. ఎందుకు వీళ్ళిద్దరే ఉన్నారయ్యా అంటే ప్రస్తుతము ఆ ఆ పార్టీలో చెప్పుకోదగినటువంటి లీడర్లు అందరిలో కూడా మిగతా వాళ్ళందరూ ఓడిపోవడం, కేవలం పదకొండు మాత్రమే ఎమ్మెల్యే స్థానాల్లో గెలవటము, ఆ పదకొండు మందిలో కూడా ఇప్పుడు peddireddy జగన్ని టార్గెట్గా టీడీపీ ప్రభుత్వం చేసినటువంటి వ్యూహాలన్నింటినీ చూస్తుంటే ప్రస్తుతం వీళ్ళిద్దరే చెప్పుకోదగ్గ లీడర్లుగా, టార్గెట్ చేసే లీడర్లుగా ఉన్నట్టు అర్థమవుతుంది. అయితే ఇటీవల peddireddy ని ఎట్లాగైనా ఆయన్ని ఆయన నియోజకవర్గానికి సంబంధించి ఆయన్ని దెబ్బ కొట్టాలనే విధంగా అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్లు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి కొంతమంది కౌన్సిలర్లు కానివ్వండి, వార్డుకు సంబంధించిన నేతలందరినీ కూడా టీడీపీలో పార్టీలో చేర్చుకున్నారు. ఆ తర్వాత వాళ్ళందరూ మళ్ళీ టీడీపీలో పార్టీ చేసుకున్న తర్వాత అక్కడ peddireddy కొంత ఇబ్బంది పడిద్ది, ఇబ్బంది జరుగుద్దని చెప్పేసి అందరూ భావించారు. ఆ తర్వాత అయితే ఇప్పుడు ఈ చేరికల పైన peddireddy అలాగే మిథున్ రెడ్డి కూడా చాలా సీరియస్ అయ్యారు. సీరియస్ అయ్యి అసలు ఏం జరిగింది అనే దాని మీద పూర్తి స్థాయి దృష్టి పెట్టారు. దృష్టి పెట్టిన తర్వాత ఆ వాళ్ళకి సంబంధించి వాళ్ళ పార్టీకి సంబంధించి ఎవరైతే ఉన్నారో కౌన్సిలర్లు కానివ్వండి, మున్సిపల్ చైర్పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ బెదిరించి పదవులు ఆశ చూపించి కేసులు పెడతామని చెప్పి భయపెట్టడం బట్టే వాళ్ళు వైసీపీ పార్టీని విడిచి టీడీపీలోకి వెళ్ళామని చెప్పేసి చెప్తున్నారు. ఇక డైరెక్ట్గా peddireddy రంగంలో దిగి వాళ్ళందరికీ భరోసా కల్పించి ఆర్థికంగా, కేసుల పరంగా, పార్టీ పరంగా దృఢంగా ఉంటామని చెప్పడం, అలాగే వాళ్ళందరికీ ఇబ్బంది లేకుండా ముందుండి నిలబెడతామని చెప్పి ఇచ్చినటువంటి హామీతో వాళ్ళందరూ మళ్ళీ తిరిగి నిన్న peddireddy సమక్షంలో మళ్ళీ వైసీపీ కండువా కప్పుకున్నారు. అయితే నిన్న కొన్ని కామెంట్స్ చేశారు వైసీపీ పార్టీ నుంచి చేసినటువంటి తరుణంలో ఒకసారి ఏంటని చూస్తే, ఇటీవల టీడీపీ నేతల బెదిరింపులు, ఒత్తిళ్లు తలొగ్గి ఆ పార్టీలో చేరామని చిత్తూరు జిల్లా పుంగనూరు మున్సిపల్ చైర్మన్ అలీం బాషా, పలువురు కౌన్సిలర్లు తిరిగి సోమవారం రాజంపేట ఎంపీ మిథు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరబోయారు. తల్లి లాంటి వైఎస్ఆర్సీపీ కుటుంబాన్ని వదిలి తప్పు చేశామని, అక్రమ కేసులు పెడతామని భయపెట్టి ఆత్మసాక్ష్యం చంపుకొని టీడీపీలో చేరామని వాళ్ళు వెల్లడించారు. తమ తప్పు తెలుసుకొని తిరిగి పార్టీలో చేరుతున్నట్టు అలీం బాషా తెలిపారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే peddireddy కుటుంబంతోనే ఉంటామని వక్ఫ్ బోర్డు మాజీ చైర్మన్ అమ్ము స్పష్టం చేశారు. సో ఇది నిన్న జరిగినటువంటి అంశానికి సంబంధించి వాళ్ళు చేసినటువంటి కామెంట్స్. బెదిరించి అక్రమంగా కేసులు పెడతామని చెప్తేనే మేము పార్టీని వదిలిపెట్టి టీడీపీలో చేరాం, కానీ మాకు ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేదు, పార్టీకి సంబంధించి ఎలాంటి ఇబ్బంది లేదు, మేము టీడీపీకి వ్యతిరేకంగానే ఉంటాము, వైసీపీ కోసమే పనిచేస్తాము, peddireddy కుటుంబానికి ఆయన రాజకీయంలో ఉన్నంత వరకు వాళ్ళ కుటుంబానికే సపోర్ట్ చేస్తామంటూ కూడా అలీ బాషా చెప్పినటువంటి మాటలు. అయితే ఏదైతే భయపెట్టి పార్టీలో చేర్చుకోవాల్సి చేర్చుకుంటామని చెప్పేసి ఏదైతే టీడీపీ ఆశించిందో దానికి భిన్నంగా ఇప్పుడు అదే షాక్ టీడీపీకి ఇచ్చి వైసీపీ నేతలు మళ్ళీ తిరిగి వైసీపీలో చేరడం ఇదంతా గమనార్హంగా మారింది. అయితే peddireddy దెబ్బ మాత్రము టీడీపీకి కనిపిస్తూ ఉన్నట్టు తెలుస్తుంది. మిథున్ రెడ్డి కానివ్వండి, రామచంద్రారెడ్డి కానివ్వండి, వీళ్ళిద్దరూ రంగంలో దిగి మళ్ళీ పార్టీని పునఃసమీక్షించుకునే విధంగా అయితే కనిపిస్తుంది. పుంగనూరులో మాత్రం మళ్ళీ తిరిగి peddireddy హవాని కంటిన్యూ చేయాలని చెప్పేసి వీళ్ళు భావిస్తున్నట్టయితే అర్థమవుతుంది.